అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 14th August Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. యాజ్ ఆఫ్ now Asian మార్కెట్స్లో ట్రెండ్ మనకు పాజిటివ్ బయస్గానే ఉంది. నికాయ్ ఎందుకంటే బాగా పెరిగిన తరుణంలో కొద్దిగా నికాయ్లో ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో. హాంకాంగ్, షాంఘై రెండు కూడా దాదాపు 0.5% మేర లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్, S&P 500 రెండు 0.25% వరకు పాజిటివ్గా క్లోజ్ అవుతే డౌజోన్స్ 1%కి పైగా లాభాలతో ముగిసింది. ఆయిల్ మనకి $65 దగ్గర, ఎందుకంటే ఆయిల్లో క్రమంగా కొద్దిగా వీక్నెస్ చూస్తున్నాం. ఎందుకంటే ట్రంప్ పుతిన్ టాక్స్ నేపథ్యంలో రేపే చర్చలు ఇద్దరి మధ్య జరుగుతున్న తరుణంలో అవుట్కమ్ ఎలా ఉంటుందన్న ఒక అంచనాల నేపథ్యంలో కొద్దిగా ఒక బలహీన ట్రెండ్ అయితే ఇందులో కనిపిస్తుంది. బట్ రేపటి వరకు వేచి చూడాలి. గోల్డ్ మాత్రం $3,400 పైనే ట్రేడ్ అవుతుంది. అండ్ ఫెడ్ దాదాపుగా 150 బేసిస్ పాయింట్స్ అంటే 1.5% వరకు వడ్డీ రేట్లు తగ్గించాలి అన్న ఒత్తిడి అయితే ప్రభుత్వం నుంచి వస్తుంది ఫెడ్ మీద. బట్ వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటారన్నది కూడా చూడాలి. Asia Pacific markets trade mixed as investors bet on Fed rate cut. Australia's unemployment rate is to 4.2%. So ఇది మేజర్గా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న update. Serious consequences if Putin doesn't stop war after summit. So ఇంకా అసలు రేపు మీటింగే జరగలేదు, ఇంకా మీటింగ్ అజెండానే ఇంకా ఏం తెలియదు. ఒకవేళ పుతిన్ వార్ కనుక స్టాప్ చేయకపోతే ఇంకా సీరియస్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయని చెప్పి ముందే అల్టిమేటం ఇవ్వడం, అంటే ఒక ప్రీఫిక్స్డ్ మైండ్ సెట్తో చర్చలకు వస్తున్నట్టే అర్థమవుతుంది యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు. సో రేపు ఏమాత్రం పుతిన్ తన దానికి సహకరించకపోయినా, ఈయన చెప్పిన దానికి ఆయన ఆమోదం తెలపకపోయినా రష్యా మీద మరింతగా ఆయన టారిఫ్స్ విధించే అవకాశం ఉంది. పరోక్షంగా మన మీద కూడా దాని ఇంపాక్ట్ గట్టిగా ఉంటుందని చెప్పి ఇప్పటికే వాళ్ళ మాటలు బట్టి చూస్తే చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకంటే రష్యాతో ఇంకా అలాగే అంటకాగితే, రష్యాతో ఇంకా ఆయిల్ కొనుగోలు చేస్తే ఇండియా మీద పరోక్షంగా మరిన్ని టారిఫ్స్ విధిస్తామని చెప్పి నిన్న ట్రేడ్ సెక్రటరీ కూడా మాట్లాడడం బట్టి చూస్తే సో ఒక ప్రీఫిక్స్డ్ నోషన్తో వస్తున్నట్టు అర్థమవుతుంది. And US treasury secretary Scott Bessent నిన్న మాట్లాడారు దీని మీద. సో మరిన్ని ఇవి విధించే అవకాశం ఉంది టారిఫ్స్ ఇండియా మీద పరోక్షంగా అన్నట్టుగా కూడా. సో ఎఫ్ఐ డేటా ఒకసారి చూస్తే నిన్న దాదాపుగా 3,600 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని వాళ్ళు సెల్ చేశారు. Domestic institutions 5,623 crores worth of స్టాక్స్ని నిన్న మన వాళ్ళు బై చేయటం చూడవచ్చు. ఇవాళ Ahluwalia Contracts, Alkyl Amines, Amara Raja Batteries, Ashok Leyland, Vodafone Idea, IOC, Jindal World Wide, Zaggle లాంటి ప్రముఖ కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్న ఈవెన్ పతంజలి ఫుడ్స్ కూడా. నిన్న పోస్ట్ మార్కెట్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన కంపెనీస్లో ఐటీఐ ఉంది. రెవెన్యూ 4% మేర క్షీణించింది. లాస్ 91 కోట్ల రూపాయల నుంచి 63 కోట్ల రూపాయలకి లాస్ తగ్గటం ఒక కొద్ది గొప్ప ఒక ప్రోత్సాహకర అంశం. డ్రెడ్జింగ్ కార్పొరేషన్ రెవెన్యూ 60% మేర పెరిగింది. మార్జిన్స్ 8 నుంచి 19%కి పెరిగాయి. లాసులు 31 నుంచి 23 కోట్లకి తగ్గాయి. BPCL రెవెన్యూ 1.5% మేర పెరిగింది. Margins, decent margins growth, profits కూడా దాదాపు 90% మేర వృద్ధిని BPCL నమోదు చేయగలిగింది. జూబిలెంట్ ఫుడ్ వర్క్స్ రెవెన్యూ 17% మేర పెరిగింది. Margins almost in line, net ప్రాఫిట్లో 65% దాకా జంప్ అయితే చూస్తున్నాం. ఎండ్యూరెన్స్ టెక్నాలజీస్ రెవెన్యూ 17% మేర పెరిగింది. ప్రాఫిట్స్లో 11% మేర వృద్ధి నమోదైంది. ముత్తూట్ ఫైనాన్స్ ప్రాఫిట్స్ దాదాపు 73% మేర పెరిగినట్టు కంపెనీ వెల్లడించింది. HG Infra రెవెన్యూ 3% మేర క్షీణించింది. ప్రాఫిట్స్ కూడా దాదాపు 40% మేర క్షీణత నమోదైంది. And IRCTC revenue 4% jump, net ప్రాఫిట్లో 7.5% మేర వృద్ధి నమోదైంది. IndoStar క్యాపిటల్ ప్రాఫిట్స్ దాదాపు 25 నుంచి 546 కోట్ల రూపాయలకి పెరిగాయి. ఈ ప్రాఫిట్స్లో 1176 కోట్ల రూపాయల ఎక్సెప్షనల్ గెయిన్ కూడా ఉంది అన్నది ఇక్కడ మనం గమనించాల్సిన అంశం. సో ఇవి స్టాక్స్ పరంగా చాలా స్టాక్స్ ఉన్నాయి. మిధాని రెవెన్యూ 5% అప్, ప్రాఫిట్స్ కూడా దాదాపు రెట్టింపు అయ్యాయి. టెక్స్టైల్ రెవెన్యూ 16% మేర క్షీణించింది. ప్రాఫిట్స్లో 50% మేర డౌన్ టిక్ కూడా. స్టాక్స్ పరంగా చూస్తే శిల్పా మెడికేర్ బోనస్ అనౌన్స్ చేసింది 1కి 1, అదొక మేజర్ అప్డేట్ దీనిలో. అలాగే HEG central road research ఇన్స్టిట్యూట్తో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. గ్రాఫిన్ ఎన్హాన్స్డ్ పేమెంట్స్ని ఇండియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగం చేయడానికి. Refex ఇండస్ట్రీస్కి 47 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ గెలుచుకున్నట్టు మహారాష్ట్ర బేస్డ్ కంపెనీ నుంచి వెల్లడించింది. Jain ఇరిగేషన్కి మహారాష్ట్ర స్టేట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి 135 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చినట్టు వెల్లడించింది. ఆర్వీఎన్ఎల్కి సదరన్ రైల్వే నుంచి వీడియో సర్వేలెన్స్ సిస్టమ్స్ ఏర్పాటు చేయడానికి లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ 91 కోట్ల రూపాయలు వచ్చినట్టు కూడా వెల్లడించింది. ఇవి ప్రధానంగా స్టాక్స్ పరంగా మనం చూస్తే మిగిలిన స్టాక్స్లో కూడా ఏదైనా యాక్టివిటీ ఉందేమో గమనిద్దాం. ఇవాళ ఇంతకుముందు చెప్పుకున్నట్టు వోడాఫోన్, పతంజలి, ఐఓసీఎల్, ఐనాక్స్ విండ్ లాంటి కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న ఐసిఐసిఐ బ్యాంక్ తన మినిమం యావరేజ్ బ్యాలెన్స్ని 50,000 నుంచి 15,000కు తగ్గించింది. ఎందుకంటే కస్టమర్స్ నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వెల్లువెత్తిన తరుణంలో. యునైటెడ్ స్పిరిట్స్ ప్రాఫిట్స్ 258 కోట్ల రూపాయలుగా నమోదైంది. దీపక్ నైట్రైట్ ప్రాఫిట్స్లో 45% డిప్, ఐఆర్సిటీసీ ప్రాఫిట్ 8% మేర పెరిగింది. ఫైజర్ 192 కోట్ల రూపాయల ప్రాఫిట్స్ అనౌన్స్ చేయగా విశాల్ మెగామార్ట్ రెవెన్యూ 21% మేర పెరిగింది. సో ఇవి ప్రధానంగా స్టాక్స్ పరంగా. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Beijing doors ajar for trade package delivery. So Beijing doors మెల్లిగా తెరుచుకుంటున్నాయి. రెండు దేశాల మధ్య సయోధ్య కుదిరే అవకాశం ఉంది అన్న ఒక అంచనాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే రేర్ అర్త్ మ్యాగ్నెట్స్ విషయంలో, రేర్ అర్త్ మినరల్స్ విషయంలో చైనా గత కొద్ది కాలం నుంచి ఇండియాని పక్కన పెట్టడము, ఇండియాకి సరుకులు సరఫరా చేయకుండా ఇబ్బంది పెడుతూ ఉన్న సంగతి తెలిసింది. అయితే ఇప్పుడు ఆ ట్రంప్ ఎఫెక్ట్ నేపథ్యంలో రెండు దేశాలు కూడా కొద్ది గొప్ప సయోధ్య దిశగా అడుగులు వేస్తున్నాయి. మేబీ నెక్స్ట్ మంత్ నుంచి India to China direct flights కూడా రెజ్యూమ్ కాబోతున్నాయి. ఇప్పటివరకు ఏదన్నా మనం చైనాకి వెళ్ళాలంటే ఏదైనా హాంకాంగ్ నుంచి కానీ సింగపూర్ కానీ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు డైరెక్ట్ ఫ్లైట్స్ రెజ్యూమ్ కావచ్చు. ఇప్పటికే ఏవియేషన్ మినిస్ట్రీ నుంచి విమానయాన కంపెనీస్కి ఒక మౌఖికమైన ఆదేశాలు అయితే వచ్చాయి. అవి అధికారికంగా ఇంకా రావాల్సిన అవసరం ఉంది. బైలేటరల్ ట్రేడ్ రిలేషన్స్, ట్రేడ్ చర్చల్లో రేర్ ఎర్త్ మినరల్స్, రే కెమికల్స్ ఒకటి, ఫార్మా ఇంపోర్ట్స్ మీద ఒక చర్చ జరిగి మేబీ ఒక పాజిటివ్ అవుట్కమ్ రావచ్చేమన్న ఒక అంచనాలు అయితే ఉన్నాయి. Rural gets past urban FMCG sales, demand in cities recovers, small brands outpace industry growth. Wipro and Warburg amplify talks on Harman India arm. So Harman ఇండియాని కొనుగోలు చేయడానికి, ఎందుకంటే JBL లాంటి ఆడియో రిలేటెడ్ సిస్టమ్స్లో ఉన్న కంపెనీ హర్మాన్, దీనిలో వాటా కొనుగోలు చేయడానికి విప్రో సహా వార్బర్గ్ కంపెనీస్, వార్బర్గ్ పింకస్ అనేది ప్రైవేట్ ఈక్విటీ కంపెనీ, రెండు కూడా పోటీ పడుతున్నాయి, చర్చలు నడుపుతున్నాయి అన్నట్టు ఒకటి అప్డేట్. అలాగే PE VCs chase electronic companies showing spark, look for next multi bagger as Jetwork, Amber Enterprises, Syrma SGS hit the funding trail. So ఇవి ప్రధానంగా. అలాగే యుఎస్ టారిఫ్స్ ఇండియా మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించే అవకాశం లేదన్నట్టుగా కూడా S&P చాలా క్లియర్ కట్గా చెప్తోంది. Brokerage get a Q1 bounce but the year on year gap still wide. So గత క్వార్టర్తో పోలిస్తే, లాస్ట్ ఇయర్ Q4తో పోలిస్తే ఇప్పుడు ఈ ఇయర్ Q1 కొద్దిగా పాజిటివిటీ అయితే కనిపిస్తుంది. బట్ అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే కొద్దిగా గ్యాప్ చాలా ఎక్కువగానే ఉంది ఓవరాల్గా బ్రోకింగ్ కంపెనీస్కి పాజిటివ్స్ విషయంలో. ఎందుకంటే క్యాష్ వాల్యూమ్స్ బాగా తగ్గాయి, డెరివేటివ్ వాల్యూమ్లో కూడా చాలా డెంట్ అయితే కనిపించింది, ప్రీమియమ్స్ తగ్గటం కూడా వన్ ఆఫ్ the major అప్డేట్గా ఉంది. సెకండ్ క్వార్టర్ కూడా కొద్దిగా సబ్డ్యూడ్గా ఉండవచ్చు. మేబీ ఈ ఆల్గో ట్రేడ్స్ లాంటివి బాగా కిక్ ఇన్ అయిన తర్వాత మేబీ థర్డ్ క్వార్టర్లో కొద్దిగా పాజిటివిటీ ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది బ్రోకింగ్ కంపెనీస్కి. అయితే ఇంకొక పాజిటివ్ అంశం ఏంటంటే డిమాట్ అకౌంట్స్, కొత్త డిమాట్ అకౌంట్స్ మళ్ళీ బాగా పెరుగుతూ ఉండడం కూడా ఈ కంపెనీస్కి కొద్దిగా కలిసి వస్తున్న అంశం. After big hike ICICI Bank reduce already discuss చేశాం. Mutual funds buy select financials, IT and consumption stocks. ఇక్కడ కొత్తగా మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కొనుగోలు చేసిన వాటిలో Privi, UPL, Amara Raja, Emcure Pharma, Oberoi Realty, LIC Housing Finance, RBL Bank, Five Star Finance, SRF, Tube Investments, Manappuram Finance లాంటి కంపెనీస్ ఈ మధ్య కొనుగోలు చేసిన స్టాక్ జాబితాలో ఉన్నాయి. మీరు ఒకసారి పాస్ చేసుకుని మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఈ నెలలో ఏం చేశాయన్నది కూడా ఒకసారి చూడవచ్చు. BPCL profits రెట్టింపు అయ్యాయి, డబుల్స్ యాజ్ ఫ్యూయల్ మార్జిన్స్ పెరగడం ప్రధానమైన కారణం. డిఎల్ఎఫ్ వాధ్వాన్ బ్రదర్స్ మీద సెబీ బ్యాన్ విధించింది. అలాగే 120 కోట్ల రూపాయల ఫైన్ కూడా విధించినట్టు ఇక్కడ ఒక అప్డేట్. మ్యాక్స్ హెల్త్ కేర్ 2028 నాటికి తమ బెడ్స్ సామర్థ్యాన్ని రెట్టింపు చేసే ఆలోచనలో ఉన్నట్టు కంపెనీ వెల్లడించింది. రాబోయే మూడేళ్లలో 9,000కి పరుపుల సంఖ్య పెంచడానికి, బెడ్ కెపాసిటీని పెంచడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా ఒక అప్డేట్. అలాగే రేపు ఎల్లుండి ఈ వారంలో ఇక నుంచి రెగ్యులర్గా వీకెండ్స్ మనం మనీ మాస్టర్లో కార్యక్రమాన్ని అప్లోడ్ చేస్తాము. సో ఇవాళ ఎవరైతే చూస్తున్నారో అలా రేపు అలాగే కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ సాధారణంగా వీకెండ్ రోజున ఎక్కువగా క్రోడీకరించి చెప్తాం కాబట్టి అలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మనీ మాస్టర్ ఛానల్లో చూడవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కింద కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. ఒకసారి ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Bessent warns of higher secondary tariff, ఇంతకుముందు మాట్లాడినట్టు ఆ హయ్యర్ సెకండరీ టారిఫ్స్ విధించే దిశగా కూడా యుఎస్ ఆలోచన చేస్తుంది. అలాగే యూరోపియన్ యూనియన్ కూడా జాయిన్ అవ్వాలి అని చెప్పి ఆ పక్కనున్న వాళ్ళను కూడా, ఆ పక్కనున్న దేశాలను కూడా యూరోపియన్ యూనియన్తో కూడా భాగం చేసి ఇండియాను మరింతగా ఏకాకి చేయాలన్న ప్రయత్నం యుఎస్ చేస్తుంది. పరోక్షంగా expect an income tax refund rush before new law dawns. So కొత్త చట్టం parliament income tax act April 26 నుంచి కిక్కిన్ అవ్వకముందే రిఫండ్స్ ఏదవుతుందో అవన్నీ క్లియర్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. BRICS diplomacy gather pace, busy weeks ahead. So China, Russia ఇలా చుట్టుపక్కల దేశాలన్నింటిలో అలాగే బ్రిక్స్ని మరింతగా సామర్థ్యం పెంచడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. సో రాబోయే రోజుల్లో ఎందుకంటే యుఎస్ని అడ్డుకోవాలి, యుఎస్ తీసుకొస్తున్న ఆ చర్యలను మనం కొద్ది గొప్ప నిలబెట్టుకొని నిలబడాలి అంటే మాత్రం బ్రిక్స్ చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. ఇవి సఫలీకృతం కావాలని చెప్పి కోరుకుందాం మనమంతా కూడా. HBL engineering all time hit చేసింది, ఇయర్లో 62% మేర పెరిగింది. ఎన్ఎండిసి స్టీల్ నిన్న టాప్ గెయినర్గా నిలిచింది, 20% మేర స్టాక్లో జంప్. అలాగే రెగ్యులర్ వాల్యూమ్స్ పోలిస్తే 48 రెట్ల అధిక వాల్యూమ్తో స్టాక్ నిన్న పెరిగింది. అలాగే Apollo hospitals all time hit చేసింది, స్టిల్ ఇంకా అప్సైడ్ పొటెన్షియల్ బాగా ఉంది అన్నట్టు కూడా ఇండస్ట్రీ ఎక్స్పెక్ట్ చేస్తుంది. అపోలోలో ఈస్ట్ ఇండియా హోటల్స్ రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే 36 రెట్ల అధిక వాల్యూమ్తో స్టాక్ నిన్న 15% మేర పెరిగింది. హెచ్ఏఎల్ మంచి రిజల్ట్స్ నిన్న పోస్ట్ చేసింది, ఇండస్ట్రీ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి రిజల్ట్స్. దానితో 1,84,000 కోట్ల రూపాయల ఆర్డర్ బుక్ కంపెనీ దగ్గర కూడా ఉంది. స్టిల్ ఇక్కడి నుంచి ఒక 40% మేర అప్సైడ్ పొటెన్షియల్ హెచ్ఏఎల్లో ఉంది అనేది వివిధ బ్రోకింగ్ కంపెనీస్ చెప్తున్న మాట. డిమాట్ అకౌంట్స్ జూలై నెలలో బాగా పెరిగాయి. డిసెంబర్ 2024 తర్వాత మళ్ళీ 7-8 నెలల తర్వాత డిమాట్ అకౌంట్స్ కొత్తగా 30 లక్షల డిమాట్ అకౌంట్స్ జూలై నెలలో రావటం అనేది ఒక పాజిటివ్ అంశం. జియో బ్లాక్ రాక్ డెబ్యూ ఓవరాల్గా ఎన్ఎఫ్ఓస్ని మరింతగా పైకి తీసుకెళ్ళింది. కొత్తగా 30 స్కీమ్స్ 30,400 కోట్ల రూపాయల మేర నిధులని ఆకర్షించగలిగే అందులో మెజారిటీ జియో బ్లాక్ రాక్ ఆకర్షించింది. జూబిలెంట్ Q1 profit దాదాపు 64% మేర పెరిగాయి. సో ఇవి ప్రధానమైన వార్తలు. మెంటార్షిప్ కార్యక్రమం 18వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతుంది. రిజిస్ట్రేషన్స్ ఇప్పటికే జరుగుతున్నాయి. ఆసక్తి ఉంటే వెంటనే రిజిస్టర్ చేసుకునే ప్రక్రియ పూర్తి చేసుకోండి. Thank you so much.